అమ్మా Good morning.
Good morning sir. Welcome to our school sir.
నీ పేరేంటమ్మా?
కార్తిక సార్ నా పేరు.
కార్తిక. నీ పేరమ్మా? Vennela. Karthika Vennela. Ninth class?
Yes sir.
Ninth class. నువ్వమ్మా?
Ninth A sir.
ఇద్దరు నైన్త్ ఏ.
ఎస్.
రండి. ఎంతమంది ఉన్నారు మీ క్లాస్లో?
Forty members sir.
Forty members class. Hostel క్లీన్గా ఉందా? ఈరోజు నేను వచ్చాను, క్లీన్ చేశారా?
క్లీన్గానే ఉంటుంది సార్ రోజు.
ఎప్పుడు క్లీన్గా ఉంటుందా?
Yes sir.
మొత్తం ఇవన్నీ హాస్టల్స్.
Yes sir. అది మా క్లాస్ హౌస్ రూమ్ సార్.
ఎక్కడ తీసుకుపోతున్నాను నన్ను ఇప్పుడు?
మా రూమ్కే తీసుకెళ్తున్నాం.
ఎక్కడమ్మా? ఇదేనా?
Yes sir, this is our house room sir.
This is my bed sir.
ఏదమ్మా?
This is my bed sir.
This is your bed, this is your bed. ఎంతమంది అమ్మా? రండి, ఎంతమంది ఉంటారు ఇక్కడ? ఎంత బెడ్కి వచ్చి ఇది మొత్తం కలిసి ఒకరికన్నా ఇద్దరికి కదా?
ఒకళ్ళు ఉంటారు సార్. ఇక్కడ ఒకళ్ళు, అక్కడ ఒకళ్ళు.
అక్కడ ఒకరు ఉంటారు. మొత్తం ఎంతమంది ఈ రూమ్లో?
Forty members sir.
మీ ఇంట్లో నలభై మంది ఉన్నారు ఒక క్లాస్.
అవును సార్.
రాత్రులు బాగా ఎంజాయ్ చేస్తారా?
చేస్తాం సార్.
గుడ్. క్లీన్గానే ఉంది.
Thank you sir.
పెట్టుకుంటున్నారు క్లీన్గా?
క్లీన్గానే పెట్టుకుంటున్నాం సార్.
డిమాండ్ చేసి క్లీన్గా పెట్టుకున్నారా లేదా?
పెట్టుకుంటున్నాం సార్.
బెడ్షీట్లు అవన్నీ ఇస్తున్నారా?
ఇస్తున్నారు సార్.
ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారా?
క్లీన్గా
అన్నీ క్లీన్ చేయడం కానీ బాగానే చేస్తున్నారా? ఓకే. ఏ ఊరమ్మా మీది?
సోమవారం సార్.
సోమవారం. నీదమ్మా?
దాములూరు సార్.
దాములూరు. ఇప్పుడు ఏం చూపిస్తారండి మొత్తం? ఇది బాక్సెస్ పెట్టుకోవడానికా?
Yes sir.
Luggage బ్యాగులు కానీ ట్రంక్ బాక్సెస్ కానీ పెట్టుకుంటాం సార్.
అదే అమ్మా. అందరూ ఎస్సీ గర్ల్స్ అనమ్మా ఇక్కడ?
లేదు సార్, ఎస్టీస్,
ఎస్సీ, ఎస్టీ, ఎస్సీస్, బీసీ ఉన్నారా?
ఎస్సీస్, ఉన్నారు సార్.
బీసీ గర్ల్స్ కూడా ఉన్నారు.
Yes.
B C girls and S C girls and S T
S T girls.
అగ్రవర్ణాలు ఎవరు లేరు?
లేదు.
ఈ ముగ్గురే ఉంటారు.
అవును సార్.
ఈ మీ రూమ్లో నలభై మందిలో ఏ ఎంతమంది ఉంటారు? ఏ ఎవరు ఎస్సీలు ఎంతమంది ఉంటారు? బీసీలు ఎంతమంది ఉంటారు?
సార్ మా టోటల్ స్ట్రెంత్ Thirty nine sir. Thirty five members ఏమో ఎస్సీ సార్, వన్ మెంబర్ ఏమో ఎస్టీ సార్, ఇద్దరేమో బీసీ సార్.
Thirty అచ్చా, మెజారిటీ ఎస్సీలో ఉన్నారు.
Yes sir.
ఆ కాంపోజిషన్లో పెట్టారు.
అవును సార్.
ఇంకా
సార్ మీతో మాట్లాడేది wonderful opportunity sir. Thank you sir to visit my school.
good, చాలా సంతోషం అమ్మా, గుర్తుంటుంది నాకు కూడా మీతో మాట్లాడుతూ ఉంటే. ఏంటి చెప్పండి ఇంకా విశేషాలు ఏంటి చెప్పండి.
నైన్కి స్టడీ అయిపోతుంది సార్.
ఇదమ్మా
నైన్కి రూమ్స్కి వస్తాం సార్ నైట్.
నైట్ నైన్కి వస్తారు.
స్టడీ అయిపోయి
Yes sir.
మీ డైలీ రొటీన్ యాక్టివిటీ ఏంటి మీది?
సార్ మేము ఫోర్కి లెగుస్తాం సార్.
నాలుగు గంటలు వేస్తారు.
Four to five fresh up అవుతాం.
Four to five ఏమో fresh up అయ్యేసి అన్నీ రెడీ అవుతాం సార్. ఫైవ్కి
ఫైవ్కి స్టడీ అవర్స్కి దిగుతాం sir. Five to six thirty
Five to six thirty చదువుకుంటారు.
study hours. అవును sir. Six thirty to seven break time sir. Seven to seven forty five breakfast sir. Seven forty five to eight assembly time sir. Eight to afternoon one classes time sir. One to two lunch time sir. Two to మళ్ళీ four classes time sir. Four to five snacks time sir. Five to six games కానీ స్పోర్ట్స్ గేమ్స్ అదర్ యాక్టివిటీస్ చేసుకుంటాం సార్. సిక్స్ టు సెవెన్ మా డిన్నర్ సార్. సెవెన్ టు మళ్ళీ నైన్ స్టడీకి కూర్చుంటాం.
ఓకే,
నైన్ థర్టీకి పడుకుంటాం.
నైన్ థర్టీ పడుకుంటారు.
అవును సార్.
నైన్ థర్టీ పడుకొని మార్నింగ్ ఎన్ని గంటలు వేస్తారు?
ఫోర్కి లెగిస్తాం.
ఫోర్కి లేస్తారు. నైన్ టు నైన్ థర్టీ అంటే ఇది ఒక మూడు గంటలు, అది ఒక నాలుగు గంటలు, ఏడు గంటలు.
అవును సార్.
బాగా నిద్ర వస్తుందా?
నిద్ర
నిద్ర వస్తుంది సార్.
ఇంకా ఎక్కడ మీ టాయిలెట్స్?
బా ఇటు సైడ్ సార్.
ఎక్కడ? ఇటు సైడ్ అమ్మా. ఏంటి ఏం కావాలనుకుంటున్నారు ఇద్దరు?
డార్మెంటరీలో ఒక ఆర్ఓ ప్లాంట్ కావాలి.
R O plant.
అవును సార్.
ఓకే,
వాషింగ్ ప్లాట్ఫామ్ అను డ్రైయింగ్ ప్లాట్ఫామ్ లేదు సార్. అవి ఒక కావాలి సార్.
అచ్చమ్మా.
Toilet sir.
Okay, bathrooms అవే?
అవును సార్.
ఎస్ సార్.
అవన్నీ బాత్రూమ్స్.
అవును సార్.
ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి?
అంటే ఒక రోజు టెన్ ఉంటాయి సార్.
టెన్ ఉంటాయి.
అవును సార్.
మీకు మార్నింగ్ పెద్ద రష్ ఏమి ఉండదో స్నానాలు చేయడానికి?
ఉండదు సార్.
ఉండదు సార్.
సరిపోతాయి సరిపోతాయి
సరిపోతాయా?
బాత్రూమ్కి వచ్చి ఫోర్ మెంబర్స్, అంటే ఒకరి తర్వాత ఒకరు ఫోర్ మెంబర్స్ అలా చేస్తుంటాం.
సార్.
అంటే ఏమన్నా డిసైడ్ చేస్తారా ఏ బాత్రూమ్ ఎవరికని, లేకపోతే ఓవరాల్గానా?
లేదు సార్, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు చేసేస్తారు.
First come first sir.
అవును.
క్లీన్గానే పెడుతున్నారు వీళ్ళనంతవరకు.
పెడుతున్నారు సార్.
ఎస్ సార్, పెడుతున్నాను.
నాకు చిన్నప్పుడు చదువుకున్నప్పుడు జ్ఞాపకం వస్తుంది, స్కూల్స్లో, కాలేజీ పోయినప్పుడు.
మీ స్కూల్స్లో మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి?
నేను ఎప్పుడూ హిస్టరీ, పాలిటిక్స్, ఎకనామిక్స్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టానమ్మా. అందుకే నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా ఎకనామిక్స్ చేశాను.
ఓకే.
అప్పట్లో ఎకనామిక్స్ మీద శ్రద్ధ పెట్టాం. తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కువ అవసరం ఉండేది భవిష్యత్తుకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ప్రమోట్ చేశాం.
సార్, మీరు చీఫ్ మినిస్టర్ అవ్వడం మాకు ఎంతో ఆనందంగా ఉంది సార్.
దేనికమ్మా? గుడ్. మీరంతా కూడా పిల్లలు, మీరేం కావాలనుకుంటున్నారు?
నేను సిబిసిఐడి అవుదాం.
C I D, police, police officer.
అవును సార్.
నువ్వమ్మా?
నేను కూడా ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నాను.
ఐపీఎస్. ఎందుకు?
అలా పోలీస్లా ఉంటుందని చేయాలని,
ఏంటి నీ నీ జీవితంలో ఎక్కడ నీకు ఆలోచన వచ్చింది?
అంటే అవినీతి కార్యాల దగ్గర మంచిగా చేయాలనేసి వచ్చింది.
ఓకే. మీ ఇంట్లో ఎవరన్నా పోలీసులు ఉన్నారా?
లేదు సార్.
మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు సార్, ఉన్నారు సార్.
ఉన్నారా? ఎవరున్నారు నీకు తెలిసిన వాళ్ళు పోలీసుగా?
ఒక అక్క ఉంది సార్,
ఒక ఏం చేస్తుంది ఆవిడ?
A R constable sir.
A R constable. నీకమ్మా పోలీసులు ఎవరన్నా తెలుసా నీకు మీ ఇంట్లో?
తెలుసు సార్, మా బాబాయ్ సార్.
మీ మీ బాబాయ్ ఏం చేస్తాడు?
తెలంగాణ తెలంగాణ పోలీస్.
మీ బాబాయ్ అంటే?
మమ్మీ వాళ్ళ చెల్లి వాళ్ళ ఆయన సార్, వాళ్ళ హస్బెండ్.
ఓకే, అట్లా. ఏంగా పనిచేస్తున్నాడు?
Constable sir.
ఆయన చూసినప్పుడు నీకు అనిపిస్తుంది మనం కూడా ఉంటే బాగుంటుందని?
అవును సార్.
మీరు స్కూల్ టైంలో మిస్ అయిన మూమెంట్ ఏంటి సార్?
నేను అన్నీ ఎంజాయ్ చేశానమ్మా. ఆడుకోవడం, అల్లరి చేయడం, రాజకీయాలు చేయడం అన్నీ చేశాను. అప్పట్లంతా కూడా స్కూల్స్లో పెద్దగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది కదా, వాలీబాల్కి ఎక్కువ ఉంటుంది, కబడ్డీకి కూడా ఉంటుంది. అట్లా అప్పట్లో ఊర్లలో కూడా కబడ్డీ ఎక్కువ ఆడేవాళ్ళు సాయంత్రం. ఇటువంటివన్నీ చేయమని చెప్పారమ్మా మీరు? అడిగారా మీ ఆఫీసర్కి? అక్కడ ఉంది కదా,
అడిగాము సార్.
ఏం చెప్పారు? ఏం చెప్పారు దీని మీద?
ఇవి పలిగిపోయినాయిగా చేయించవచ్చు అని చెప్తే చేయిస్తా అన్నారు.
ఎప్పుడు చెప్పారమ్మా?
మొన్న చెప్పాము సార్.
ఇవి కూడా ఒకసారి ఇది పగిలిపోయిందనుకో, వరుసగా అది పగులుతుంది, అది పగిలితే ఇది పగులుతుంది.
Okay sir.
అది అక్కడనే కానీ రిపేర్ చేస్తే అక్కడే ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా బిల్డింగ్ కట్టాం, దీన్ని కంటిన్యూగా మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం.
Okay sir.
చేసినప్పుడు బిల్డింగ్ బాగుంటుంది, అంటే ఎక్కువ కాలం మనకు అనుకూలంగా వాడుకోవడానికి పనికి వస్తుంది.
ఈ క్లాస్ రూము అదే మరి మీరు చదువుకోవడానికి రెంట్కి,
అవును సార్.
డార్మెంటరీలో ఉన్నప్పుడు చదువుకోవటానికి.
డార్మెంటరీ చదువుకోవడానికి. పోలీస్ కావాలని మీలో వచ్చిన ఆలోచన, లేకపోతే మిమ్మల్ని పరిస్థితులు ప్రభావితం చేశాయా?
నో సార్, మాలో వచ్చిన ఆలోచన.
మీలో వచ్చిన ఆలోచన.
అవును సార్.
కొంతమంది బాగా ఇంజనీర్లు కావాలి, IT కావాలి అని ఆలోచిస్తూ ఉంటారు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి మీ అభిప్రాయం?
పో పోలీస్ అయితే అందరినీ కాపాడొచ్చు కదా సార్.
ప్రజలకు మేలు చేయొచ్చు.
అవును సార్.
అందరూ పోలీసులు కాలేరు కదమ్మా. ఇప్పుడు పోలీసుల్లో కూడా టెక్నాలజీ బాగా ఉపయోగిస్తున్నారు. ఐడియా ఉందా మీకు? టెక్నాలజీ పైన అవగాహన ఉందా?
ఉంది సార్.
ఇప్పుడు సీసీటీవీ కెమెరాలు ఇక్కడ పెడతాం.
అవును సార్.
పెడితే ఏమవుతుంది
ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో తెలుస్తుంది సార్.
మనం ఏం చేస్తున్నామో అక్కడ లైవ్లో కనిపిస్తుంది.
తెలుస్తుంది. ఎవరన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వచ్చినా, లేకుంటే క్రిమినల్స్ ఎవరన్నా వచ్చినా అవన్నీ కూడా మీకు ఒక ఐడియా వస్తుంది.
సార్
అవును సార్.
అప్పుడు ఇక్కడి నుంచి కంట్రోల్ రూమ్లో పెడితే కంట్రోల్ రూమ్లో వాచ్ చేసుకోవడానికి, పోలీసింగ్ చేయడానికి అవకాశం వస్తుంది.
అవును
మీ క్యాంపస్లో చెట్లు తక్కువ ఉన్నాయి కదమ్మా,
అవును సార్.
మరి ఎట్లా? ఎప్పుడూ మీ టీచర్స్ ఆలోచించలేదా చెట్లు కూడా పెట్టాలని?
ఆలోచించాలి సార్.
ఆలోచించారు సార్.
మనకి మన పర్యావరణం మంచిగా ఉండాలంటే చెట్లే కదా. ఈ బర్త్డే అంటే బర్త్డేస్కి అలా నాటాలనుకుంటుంది.
ఇప్పుడు మేము స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం పెట్టామమ్మా.
Yes sir.
అవును sir, Swarnandhra
Swachhandhra Swarnandhra.
ఎప్పుడు ఎప్పుడు పెట్టాము?
Sir sir
third Saturday sir.
ఆ రోజు మీరేం చేస్తున్నారు?
రోజు మొన్న నో ప్లాస్టిక్ డే చేశారు సార్.
చేశారమ్మా?
చేశారు సార్.
చేసాం,
ఆ రోజు మీరందరూ కూర్చొని చర్చిస్తున్నారా?
చర్చిస్తాం.
చర్చిస్తున్నాం సార్.
చర్చించినప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంది?
అంటే మన పరిసరాల్లో మనం ఎక్కువ పర్యావరణం ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం.
ఇప్పుడు మీ ఊరికి పోతారమ్మా, మీ ఇంటికి. మీ ఇంటికి పోయినప్పుడు మీ ఇంటి పరిసరాల కంటే ఇది బాగుందా, ఇల్లు బాగుందా?
ఇదే బాగుంది sir.
ఇదే బాగుంది సార్. ఇదే మా Second house sir.
Second house ఇది బాగుంది.
బాగుంది సార్.
అక్కడ తల్లిదండ్రులు, బంధువులు అందరూ కుటుంబ సభ్యులు ఉంటారు, వెళ్తారు.
బంధువులు. అవును సార్.
ఆ ఇల్లు కూడా ఇదే మాదిరిగా ఇంకా బాగుండడానికి ఎందుకు తయారు చేయలేకపోతున్నాం? మీరు ఎందుకు మీ తల్లిదండ్రులు మోటివేట్ చేయలేకపోతున్నారు? చెప్పాలి కదా వాళ్ళకు కూడా.
చెప్పాలి సార్, చెప్తారు సార్ వాళ్ళు.
చెప్పాలి సార్.
అందరూ కూడా మీరు మార్పు తీసుకురావాలి కదా.
అవును సార్.
మీరుండే ఎంతమంది అమ్మా ఈ డైనింగ్ హాల్?
బెంచ్ బెంచ్కి వచ్చి ట్వంటీ మెంబర్స్ కూర్చుంటాం సార్.
ఎంతమంది ఏమ్మా?
ఈ బెంచ్కి వచ్చి ట్వంటీ మెంబర్స్ కూర్చుంటాం.
ఓ బేస్కి
అవును సార్.
స్కూల్ బాగానే ఉంది, మీ మెస్ కూడా బాగుంది,
బాగుంది Yes sir.
Thanks sir.
క్లీన్గా ఉంది. ఎప్పుడు ఉంటుంది ఇది మరి క్లీన్గా?
ఎప్పుడూ ఉంటుంది సార్.
ఎప్పుడూ ఉంటాను సార్.
రోడ్ శుభ్రంగా అయితే ఉంది. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇది పోయిన దాన్ని రిపేర్ చేయాలి, అటువంటివి ఉన్నాయి. ఓవరాల్గా బాగానే ఉంది, బాగా మెయింటైన్ చేశారు. ఇంకేంటమ్మా ఏంటి చెప్పండి, ఏమేమి పెడతారమ్మా మీకు ఇక్కడ?
సార్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది సార్. బ్రేక్ఫాస్ట్ డేకి వచ్చి వేరే వేరే ఐటమ్స్ ఉంటాయి సార్.
ఏమేమి ఇస్తారమ్మా?
మండే రోజేమో పులిహోర పెడతారు సార్. ట్యూస్డేనేమో ఇడ్లీ సార్. వెన్స్డే రోజేమో జీరా రైస్ ఉంటుంది సార్. థర్స్డేనేమో ఉప్మా సార్. ఫ్రైడేనేమో కిచిడి సార్.
కిచడి.
Saturday idli sir.
Saturday ఏమో ఇడ్లీ Sir.
Sunday
మధ్యాహ్నం లంచ్ ఏమి ఇస్తారమ్మా? రమ్మా, నువ్వు ఇక్కడ పని చేస్తావమ్మా?
అవును సార్.
ఈరోజు పాలు ఇస్తున్నావు మాకందరికి. కాఫీ ఇవ్వడంలా పిల్లలకే కాదమ్మా, పిల్లలకి కాఫీనే ఇస్తావా పాలు ఇస్తావా?
పాలిస్తాం సార్.
పాలేనా పిల్లలకి?
పాలిస్తాం Daily sir.
ఎన్ని రోజులు ఇస్తారు? Daily ఒకసారా?
ఉదయం మార్నింగ్ సార్.
ఉదయం సార్.
మార్నింగ్ అంటే బ్రేక్ఫాస్ట్ అవుతాను ఇస్తారా?
అవును సార్.
ఇంకేంటమ్మా మీ మీకు స్వీట్స్ ఇస్తారా?
ఇస్తారు.
ఇస్తారు సార్.
అచ్చా, నువ్వు అంటే న్యూట్రిషన్ బాగానే ఉంటుందా?
బాగుంటుంది సార్.
మంచిగా ఉంటుంది సార్.
ఒక స్పూన్ దమ్మా, క్రీమ్ ఉంది.
వీక్లో టూ టైమ్స్ చికెన్ పెడుతున్నారు సార్.
చికెన్ పెడతారా?
రోజు ప్రోటీన్స్ ఉంటాయి.
Tuesday night, Sunday afternoon sir.
egg కూడా పెడుతున్నారు.
Biryani ఇస్తారా?
ఇస్తారు సార్.
ఇస్తారు సార్.
మీరు తిండి పైన మీ అభిప్రాయం ఏంటి? ఫుడ్ పైన మీ అభిప్రాయం ఏంటి?
బాగుంటుంది సార్ ఫుడ్.
తీసుకోండి అమ్మా, రమ్మా, ఇది ఇవ్వండి, ఆ స్పూన్ ఇవ్వండి, తీసేయండి, క్రీమ్ తీసేయండి. అదేంటమ్మా board?
Menu board sir.
menu
Menu board మీద అదే మొత్తం ఈ పక్క పక్క డే వైజ్ మెనూ బోర్డు పెట్టారా?
అవును సార్.
ఆ మెనూ ఫాలో అవుతున్నారా?
అవుతున్నారు సార్.
లేని చూద్దాం, తాగుతూ ఇటు రండి. Sunday to Saturday
అవును సార్.
బ్రేక్ఫాస్ట్, స్నాక్ కూడా ఇస్తారా మీకు?
ఇస్తారు సార్. చిక్కీ ఇస్తారు.
చిక్కీ ఎవ్రీడే ఒకే చెక్కీ ఇస్తారా, వేరే రకాలు ఇస్తారా?
ఒకటే చిక్కీ ఇస్తాం.
ఓకే చికెన్
లంచ్లో పెరిగిస్తారా అప్పుడప్పుడు?
ఇస్తారు, రోజు ఇస్తారు సార్.
ఇస్తారు సార్. రోజు ఇస్తారు సార్.
రోజు పెరిగిస్తారా?
రోజు ఇస్తారు సార్.
ఇస్తారు సార్.
సాయంత్రం ఏమో బటర్ మిల్క్
సాయంత్రం ఈవినింగ్ స్నాక్ ఏమి ఇస్తారమ్మా?
ఇస్తారు సార్.
సాంబార్, క్యారెట్. డిన్నర్ అయినాక స్నాక్ ఇస్తారా?
బనానా బనానా
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు సార్లు ఫుడ్ ఇస్తున్నారు.
ఇస్తున్నారు సార్.
దీనివల్ల లాభం ఏంటి? ఏడు సార్లు ఫుడ్ ఇచ్చేదాని లాభం ఏంటి?
మంచి ప్రోటీన్ ఫుడ్ ఉంటుంది సార్.
అది కదమ్మా, ఇప్పుడు మూడు సార్లు ఇవ్వచ్చు, కానీ ఏడు సార్లు ఇస్తున్నారు.
అవును సార్.
దానివల్ల మీ అభిప్రాయం ఏంటి?
మా కోసం ఇంత చేస్తున్నారు, మంచిగా చదువుకొని మంచి పొజిషన్స్లో ఉండాలి.
అంటే ఆకలి కాకుండా ఉంటుంది సార్. ఇంటి దగ్గర అంటే ఆకలి ఉంటే అమ్మో పప్పులు ఉంటే బాగుంటుంది.
రెండు ఉన్నాయమ్మా. ఇప్పుడు ఏడు సార్లు ఇచ్చినప్పుడు డిఫరెంట్ టైమింగ్స్లో ఇస్తారు. స్మాల్ డోస్ డోస్ కింద న్యూట్రిషియస్ ఫుడ్ డిఫరెంట్ టైమ్స్లో ఇస్తే దానివల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. ఒకేసారి ఇచ్చారనుకో, దానివల్ల గ్లూకోజ్ పెరిగిపోతుంది, దానివల్ల ఆరోగ్యానికి అంత ఉండదు. అందుకే ఏడు సార్లు ఇచ్చే స్మాల్ ఫుడ్ అంతా అంటే డిఫరెంట్ టైమ్స్లో డిఫరెంట్ ఫుడ్ ఇస్తున్నారు.
అవును సార్.
ఇది మీ ఆరోగ్యాన్ని, మీ గ్రోత్ని బాగా పెంచుతుంది, మీకు కూడా ఫోకస్ వస్తుంది. ఇప్పుడు నువ్వు మార్నింగ్ తిన్నావు అనుకో, మధ్యలో స్నాక్ లేదనుకో, నీకు ఆకలేస్తా ఉందనుకో, అప్పుడు చదువుకోగలుగుతావా?
నో సార్, చదువుకోలేదు sir.
చదువు రాదు కదా. అప్పుడు ఒక స్నాక్ తిన్నావు అనుకో, మళ్ళీ నీకు ఆకలి వేయదు, మైండ్ ఎప్పుడు సబ్జెక్ట్ మీద ఫోకస్ ఉంటుంది. ఆ విధంగా నువ్వు చూస్తే ఏడు సార్లు మీరు కరెక్ట్గా రాత్రి కష్టపడతారు, భోంచేసేస్తారు, మళ్ళా కాస్త చదువుకుంటారు. నిద్రపోయేటప్పుడు ఒక ఫ్రూట్ తినేసి పడుకుంటే ప్రశాంతంగా నిద్ర వస్తుంది. అది మెయిన్గా దానికోసం ఇవన్నీ కూడా ఒక సైంటిఫిక్గా ఇస్తున్నారు. దీన్ని ఇంకా బాగా చేస్తున్నారు, దీన్ని ఇంకా బాగా చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. I very happy,
Thank you sir.
Thank you sir, మా కోసం
good, thank you మా. మంచిదమ్మా. ఇంకా ఇంకేమైనా చెప్పాలా మీరు? ఇంకేంటి చెప్పండి. ఏంటా నువ్వేనా ఇక్కడ ఫుడ్ చేసేది? నువ్వేనా? నీ పేరేంటా?
ఆది సార్, ఊపిరి ఆది.
ఆది. అన్ని మెషిన్స్ వచ్చాయా? ఇవన్నీ కూడా వెజల్స్ అన్ని కుకింగ్ అంతా ఆటోమేటిక్గా కదా, ఇందులోనే చేస్తావు.
దీంట్లో స్టవ్ మీద స్టవ్ మీద వండి దీంట్లో వడపోస్తాం.
స్టవ్ మీద వాడ వండుతావు,
వండి దీంట్లో వడపోస్తాం సార్.
దాంట్లో వడబోస్తావు. సాంబార్ అవన్నీ ఎట్లా చేస్తున్నావు?
మామూలుగా స్టవ్ మీద
స్టవ్ మీద చేస్తావు. స్టవ్ మీద చేసి అందులో
దీంట్లో లేదు సార్, ఒక రైసే వాడు
స్టవ్ స్టవ్కి ఇది దీనికి వాడేది వేరే వెజల్స్ వాడతావు. టేస్ట్ బాగుంటుందా? నేను తినొచ్చునా?
తినచ్చు తినచ్చు.
నమ్మకమేనా? బాగా చేస్తావా? ఏమ్మా బాగా చేస్తాడా?
చేస్తారు సార్.
గుడ్.
Thank you sir.
నీకు ఎప్పుడన్నా ట్రైనింగ్ ఇస్తున్నారా? మీ చెఫ్లంతా కుక్లు ఉన్నారు కదా, ఒక నూట యాభై రెండు వందల హాస్టల్స్ ఉన్నాయి మనకు. మీకు అందరికీ ఎప్పుడన్నా అప్పుడప్పుడు ట్రైనింగ్ పెడతారా? పెట్టరా? పెట్టరా? పెడితే ఇంకా బాగా నేర్చుకుంటారు కదా. నీకు కూడా నేర్చుకోవాలంటారు కదా. కొత్త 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 రెసిపీలు కానీ చేసే విధానం కానీ అవి నేర్చుకుంటే ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం వాడే వస్తువులతోనే ఇంకా బెటర్గా చేయొచ్చు. చూస్తాను, నేను మాట్లాడతా. ఓకే మరి రా. ఏంటమ్మా స్టోర్ ఇది? నమస్కారం అమ్మా. ఎవరమ్మా వార్డెన్ ఇక్కడ?
నేనే లక్ష్మీ రాఘవేంద్ర.
లక్ష్మీనారాయణ, నువ్వేనమ్మా వార్డెను?
Yes sir.
ఇవన్నీ ఎన్ని సెంట్రలైజ్ చేస్తున్నారు, ఎన్ని డీసెంట్రలైజ్ వస్తాయమ్మా మీకు? అంటే
డిపిసి ద్వారా అప్రూవ్ చేస్తాం.
డిపిసి అంటే
District purchasing committee sir.
Committee.
అవును సార్.
ఆ కమిటీ ద్వారా ఇవన్నీ వస్తాయి.
Yes sir.
అవును సార్.
ఈ కమిటీ మీకు డెలివరీ చేస్తారు
Yes sir.
Vendors
అంతే కదా? Quality
Vendors delivery sir.
delivery
Vendors delivery sir.
Vendors చేస్తారు. ఆ వెండర్స్ పేర్లు ఇస్తారా లేకుంటే వాళ్ళే పంపిస్తారా?
వాళ్ళే సార్.
వాళ్ళే పంపిస్తారు. మేము మామూలుగా అయితే సార్, ఎస్ సార్, ఏంటంటే మాకు ఇంత కావాలని వాళ్ళు పంపిస్తాం సార్.
ఇన్వె ఇన్వెంటరీ పెడతారు. ఇన్వెంటరీ పెట్టినాక వాళ్ళు పంపిస్తారు.
పంపించిన తర్వాత వాళ్ళు దాని ప్రకారంగానే మాకు ఇస్తారు సార్. నెల మొత్తానికి సరిపడా సరుకులు అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు సార్. కూరగాయ కూరగాయలైనా సరే, ఎగ్స్ ఇవన్నీ కూడా సార్.
ఇంకా
ఆయిల్ ఆయిల్ సార్ అది.
ఆయిల్ అన్నీ
ఎగ్స్
ఎన్ని రోజులకు ఎప్పుడు వస్తున్నాయి మా ఎగ్స్? ఎన్ని రోజులు ఎన్ని రోజులకు ఒకసారి వాడుతున్నారు?
త్రీ డేస్కి అయిపోకొట్ట అయిపోతుంది సార్. త్రీ డేస్ మాత్రమే తెచ్చుకుంటాం సార్.
ఒక ఒక సైకిల్ త్రీ డేస్కి అయిపోతుంది.
Yes sir.
ఇవన్నీ యూనిఫామ్ సైజెస్ అంతా కరెక్ట్గా వస్తాయా?
Yes sir.
Grading చేసి
అవును సార్.
అంతా స్టాండర్డ్ మెటీరియల్ కదంతా.
Yes sir.
ఇది కూడా తీసేయాలి, ఉండకూడదు.
Okay sir.
దానికి వేరే పెట్టేసి ఎక్కడ పెడతావో దాంట్లో పెట్టి కవర్లో పెట్టి వేరే దగ్గర పెట్టాలి. స్టోర్స్ అన్నప్పుడు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి, శుభ్రంగా ఉండాలి.
Okay sir. కందిపప్పు సార్.
ఇప్పుడు ఒక కేజీ బియ్యం ఎంతమంది పిల్లలు తింటున్నారు?
ఫైవ్ ఫైవ్ మంత్స్ సరిపో సరిపోతుంది సార్.
ఫైవ్ సరిపోతుంది.
సరిపోతుంది సార్.
ఇదేంటమ్మా రైస్? ఇది
రైస్ సార్. సివిల్ సప్లై నుంచి వస్తుంది సార్.
సివిల్ సప్లైస్ నుంచి వస్తుంది.
ఎస్ సార్. లారీ ద్వారా వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
ఏమైనా లీకేజెస్ ఉన్నాయా?
ఏం లేదు సార్, బాగానే ఉంటుంది సార్. రైస్ కూడా ఏం లేదు సార్.
ఎక్కడ కింద పడిపోవడం ఏం లేవా?
రైస్ కూడా బాగుంటుంది సార్.
ఈ కూరగాయలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
Vendors sir, సప్లై చేస్తారు.
మీకు వెండర్స్ ఇస్తారు. లోకల్ వెండర్సా వీళ్ళు బయట వెండర్సా?
Local vendors sir.
Local vendors.
Approved vendors S P D P
నాకు అర్థమైంది. approved vendors అంటే లోకల్ వాళ్ళ బయట వాళ్ళ ఫ్రెష్గా వస్తాయా లేదా?
ఫ్రెష్గానే వస్తాయి సార్. ఈ రోజుకి కావాల్సినవి మా పొ- పొద్దున్నే తీసుకొచ్చి దింపేసి వెళ్ళిపోతారు సార్.
వాళ్ళు మీకు టచ్లో ఉంటారా ఎప్పటికప్పుడు?
టచ్లోనే ఉంటారు సార్. Yes sir, Nandigama sir, ఇక్కడ నియర్లోనే ఉంటారు కాబట్టి.
Nandigama.
కాబట్టి వచ్చి ఇవన్నీ చేస్తారు.
Yes sir.